ఎయిర్ ఇండియా విమానం కూలిపోయిన ఘటనలో వందల మంది ప్రాణాలు కోల్పోయారు. దేశమంతా దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. అందరి మెదళ్లని తొలిచివేస్తున్న ప్రశ్న, విమాన ప్రయాణం సేఫా కాదా అని. నిజంగానే విమాన ప్రయాణం సేఫేనా? అసలు విమానం టేక్ ఆఫ్ అయిన దగ్గర నుండి డెస్టినేషన్కి రీచ్ అయ్యేంత వరకు మరి విమానం సరిగా పనిచేస్తుందా లేదా, ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా అన్న విషయం ఎవరు చెక్ చేస్తారు? ఆ విషయం తెలుసుకుందాం. అసలు ఫస్ట్ ఫ్లైట్ ప్రారంభం నుండి డెస్టినేషన్ వరకు ఏం జరుగుతుందో ఒకసారి తెలుసుకుందాం. ముందుగా ఒక విమానం బయలుదేరాలి అంటే పైలట్ కొన్ని ప్రీ ఫ్లైట్ చెక్స్ చేయాల్సి ఉంటుంది. అంటే ఫ్యూయల్ కరెక్ట్గా నింపారా లేదా, ఆయిల్ క్వాలిటీ ఎలా ఉంది, బ్యాలెన్సింగ్ సరిగ్గా ఉందా లేదా, ఇలాంటివన్నీ ప్రీ ఫ్లైట్ చెకింగ్ అంటూ ఉంటారు. అలానే కాక్పిట్లోని ఇంజిన్ పారామీటర్స్ కానీ, కంట్రోల్స్ కానీ, లేకపోతే ఫ్లాప్స్ కానీ, లేకపోతే గేర్ సిస్టమ్ కానీ, ఇవన్నీ కూడా పైలట్ ముందే చెక్ చేసుకోవాలి. ఆ డాక్యుమెంట్స్ అన్నీ ఒక్కొక్కటి చెక్ లిస్ట్ లాగా ఉంటుంది. సో ఇవన్నీ చెక్ చేసుకొని అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. This is called as pre flight documentation. ఆ తర్వాత ఏటీసీ నుండి గ్రౌండ్ క్లియరెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఏదైతే రన్వే అసైన్ చేయబోతున్నారో ఆ ఫ్లైట్కి అది బాగానే ఉందా, సో ఆ గ్రౌండ్ క్లియరెన్స్ తీసుకుంటారు. అండ్ వెదర్ కండిషన్స్ ఎలా ఉంటాయి, వీటన్నింటిపై కూడా ఒక క్లారిటీ తీసుకుంటారు. ఆ తర్వాత టాక్సీ క్లియరెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. టాక్సీ క్లియరెన్స్ అంటే ఫ్లైట్ ఎక్కడి నుండి ఉందో అక్కడ నుండి రన్వేకి వెళ్ళాలంటే టాక్సీ క్లియరెన్స్ ఇవ్వాలి. సో ఫ్లైట్ అక్కడి నుండి రన్వే వైపుకి వెళ్తూ ఆ రన్వే నుండి టేక్ ఆఫ్ తీసుకుంటుంది. సో ఆ క్లియరెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత పైలట్ టేక్ ఆఫ్ క్లియరెన్స్ తీసుకుంటాడు. అంటే రైట్, ఫ్లైట్ రెడీగా ఉంది, రన్వే మీద ఉంది, రన్వే నుండి everything is ready for take off అన్నట్టుగా ఏటీసీకి ఒక సమాచారం ఇస్తాడు pilot. So take off clearance తీసుకున్న తర్వాత రన్వేపై ఫ్లైట్ కాసేపు అలా రన్ అవుతూ ఆ తర్వాత టేక్ ఆఫ్ తీసుకుంటుంది. So this is called as take off clearance. And ఒక్కసారి టేక్ ఆఫ్ అయిన తర్వాత ఇన్ ఫ్లైట్ నావిగేషన్ అని ఉంటుంది. అంటే ఫ్లైట్ ఏ రూట్లో వెళ్ళాలి, అంటే ఫ్లైట్ ప్లాన్ ఏంటి, ఫ్లైట్ పాత్ ఏంటి, సో ఇన్ ఫ్లైట్ నావిగేషన్ ద్వారా తెలుస్తూ ఉంటుంది. అలానే ఆల్టిట్యూడ్ని బట్టి కొన్ని చేంజెస్ కూడా ఉంటాయి, లేదా రీరౌట్స్ కూడా ఉంటూ ఉంటాయి. సో దాని ప్రకారమే నావిగేషన్ ప్రకారం ఆ ప్లేన్ ఫ్లై అవుతూ ఉంటుంది. సరే, ప్లేన్ టేక్ ఆఫ్ అయింది, దానికి సంబంధించిన ప్లాన్ ప్రకారం లేదా పాత్ ప్రకారం వెళ్తూ ఉంది. కానీ ఒక్కసారి కంట్రీ బార్డర్ దాటిన తర్వాత పరిస్థితి ఏంటి అనుకోవచ్చు. సో ఒక కంట్రీ దాటిన తర్వాత ఆ దాటిన వెంటనే నెక్స్ట్ కంట్రీకి సంబంధించిన ఏటీసీకి కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయిన తర్వాత అక్కడ ఒక కన్ఫర్మేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఆ కంట్రీ ఏటీసీతో కోఆర్డినేట్ చేసుకొని క్లియరెన్స్ తీసుకొని కమ్యూనికేట్ అవుతూ ట్రావెల్ చేస్తూ ఉంటుంది ఈ ప్లాన్. సో అలా బార్డర్స్ దాటినప్పుడల్లా, అంటే కంట్రీ టు కంట్రీ దాటినప్పుడల్లా ఆ కంట్రీకి సంబంధించిన ఏటీసీస్తో కాంటాక్ట్లో ఉంటూ వస్తుంది ఈ పర్టికులర్ ప్లేన్. సో అలా వివిధ దేశాల ఏటీసీస్తో కమ్యూనికేట్ అవుతూ ఎక్కడైతే ల్యాండ్ అవ్వాలో కమ్యూనికేట్ అవుతూ ఒక కమాండ్ తీసుకుంటుంది. ల్యాండ్ అవ్వచ్చు అన్న కమాండ్ ఆ ఏటీసీ నుండి వచ్చిన తర్వాత సేఫ్గా ఆ ఎయిర్ క్రాఫ్ట్ని ల్యాండ్ చేస్తారు. ల్యాండ్ చేసిన తర్వాత షట్ డౌన్ చేస్తారు ఎయిర్ క్రాఫ్ట్ని. ఆ తర్వాత ఒకవేళ ఫ్లైట్ నడిపేటప్పుడు ఏదన్నా చిన్న చిన్న ఇష్యూస్ రేస్ అయినాయి అనుకుంటే కనుక వాటన్నింటినీ లిస్ట్ అవుట్ చేస్తారు. చేసిన తర్వాత ఆ లాగ్ షీట్ని ఏవియేషన్ అధికారులకు అందిస్తారు. ఇది టోటల్గా పైలట్ తీసుకునే రెస్పాన్సిబిలిటీస్. అయితే ఇక్కడ ఎయిర్ ఇండియా ఎయిర్ క్రాఫ్ట్కి సంబంధించి క్రాష్ ఎలా జరిగింది అనడానికి వివిధ కారణాలు విశ్లేషిస్తూ ఉన్నారు. అంటే మేబీ ఇంజిన్ ఫెయిల్యూర్ కావచ్చు, లేకపోతే ఫ్లాప్ సరిగ్గా ఓపెన్ కాలేదు అంటున్నారు, ఫ్యూయల్ సరిగ్గా అందలేదు అని చెప్తున్నారు, లేదా పైలట్ తప్పిదమే కావచ్చు అని అంటున్నారు. ఏదేమైనా పైలట్ ఇవన్నీ చెక్ చేసిన తర్వాతే కదా ఫ్లైట్ని టేకాఫ్ చేసుంటాడు. మరి అప్పుడు ఇంజిన్ సరిగ్గా పనిచేసి ఉండాల్సిందే కదా, ఫ్యూయల్ కూడా సరిగ్గా సరఫరా అవ్వాల్సిందే కదా. ఎలాంటి ఇష్యూ లేకపోతేనే కదా పైలట్ టేకాఫ్కి ఓకే చేసిన తర్వాత గ్రౌండ్ క్లియరెన్స్ తీసుకొని, టాక్సీ క్లియరెన్స్ తీసుకొని, టేకాఫ్ క్లియరెన్స్ తీసుకుంటాడు. మరి రీజన్ ఏంటో అయితే తెలీదు. బ్లాక్ బాక్స్ నుండి డేటా సేకరించిన తర్వాతే ఈ ఫ్లైట్ క్రాష్కి రీజన్ ఏంటో తెలిసే అవకాశం కనిపిస్తుంది.